అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. రబ్బిష్ రహలి సద్రి యస్రిలి అమ్రి వహలుల్ ఉఖ్దతం మిల్ లిసాని యఫ్ఖహు ఖౌలి. దీని అర్థం ఏవైతే నేను ఇప్పుడు మాటలు చెప్పబోతున్నానో ఇవి ఎవరైతే వింటున్నారో వాళ్ళు ఆలోచించి అర్థం చేసుకోగల శక్తి వాళ్ళకు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా ఇస్తూ, అదేవిధంగా ఏవైతే నేను చెప్పబోతున్నానో అన్ని సత్యాలు పలికేట్టు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా నేను కోరుతూ ఈ దువా చదవడం జరిగింది. అయితే ముఖ్యంగా ఇక్కడ నేను ఇప్పుడు చెప్పబోయే అంశం ఏంటంటే, ఎన్నికలకు మరి 3 రోజులు మాత్రమే సమయం ఉంది. అయితే ఎవరికి వారుగా మైనారిటీలపై ఎక్కడ లేని ప్రేమ కురిపించేస్తున్నారు. ఎందుకంటే మైనారిటీల వైపు ఉండేది మేమే, మైనారిటీల పక్షపాతి మేమే, మైనారిటీలకు ఏం చేసినా మేమే చేశాము, మేమే చేస్తాము అన్న మాటలను వీళ్ళు తెర మీదకు తీసుకొస్తున్నారు. సరే, 5 ఏళ్ల పాటు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారే అధికారంలోకి ఉన్నారు కాబట్టి మైనారిటీలకు ఆయన ఏమాత్రం చేశారో మనం ఒక్కసారి మాట్లాడుకుందాం. ఎందుకంటే 2019 నుంచి 24 వరకు అధికారంలో ఉన్న పార్టీ కదా. ఇప్పుడు ఆయన ఎలక్షన్స్కి వచ్చి మైనారిటీల వైపు మేము అండగా నిలిచాము, మైనారిటీలకు మేము చేశాము, అదేవిధంగా మైనారిటీలకు మేము చేస్తాము అని చెప్పి కూడా ఆయన చెప్తున్నారు కదా. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి నేను సూటిగా అడిగే నాలుగే నాలుగు ప్రశ్నలు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మైనారిటీలకు ప్రత్యేకంగా ఏం చేశారు? నవరత్నాల మాట నేను అడగట్లేదు. నవరత్నాలతో పాటు మీరు కలిపి ఇచ్చారు, అవి కూడా అరకొరగా లబ్ధిదారుల సంఖ్యను కుదించేసి 1000 కండిషన్లు పెట్టి అవి ఎంతమందికి అందాయో అందలేదో నాకు అవసరం లేదు. నేను మిమ్మల్ని సూటిగా అడిగే ప్రశ్న ఏంటంటే, మీరు మైనారిటీల కోసం ప్రత్యేకంగా ఏం చేశారు? ఏం చేశారు? ఒక్క మాట చెప్పాలి. ఆ పార్టీలో ఉన్న వాళ్ళైనా సరే, నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ప్రశ్న అడుగుతున్నా, ఆ పార్టీలో వాళ్ళు ఎవరైనా ఆన్సర్ చేయగలిగితే సంతోషం నాకు. ఒక్కరైనా సరే మైనారిటీల కోసం ఇది చేశాం మేము, ysrcp హయాంలో ఈ 5 ఏళ్లలో మైనారిటీల కోసం ప్రత్యేకంగా ఇది చేశాము అని చెప్పి ఈనాడు మీరు ఏదైతే మైనారిటీలపై ప్రేమ కురిపిస్తున్నారో, దయచేసి ఈ ప్రేమ వెనకాల ఏదైతే ఈ క్వశ్చన్ ఉందో ఈ క్వశ్చన్కు ఆన్సర్ చేసి ఆ తర్వాత మీరు ప్రేమ కురిపించండి. మైనారిటీల వద్దకు వెళ్ళి మీరు ఎలాగో ఓట్లు అడుగుతున్నారు, అడగండి. ఆ మైనారిటీలకు కూడా ఈ విషయం తెలుసు, మీరు ఏం చేశారో ఏం చేయలేదో. కాకపోతే మీ పార్టీ తరపున మీరు చేశారంటున్నారు కాబట్టి మైనారిటీలకు మీరు ఒక్కటి చేశాము అని చెప్పి టక్ అని చెప్పాలి. ఆ ఒక్కటి ఏం చేశారన్నది ఒక్కటి, నేను 100 మిమ్మల్ని 10 అడగట్లేదండి. మైనారిటీలకు ప్రత్యేకంగా మీరు ఏం చేశారు, రైట్? అంటే పాత గవర్నమెంట్స్ కాకుండా మీరేం చేశారు ప్రత్యేకంగా మైనారిటీల కన్నా చెప్పాలి, రైట్? రెండవది, మీరు హజ్ హౌసెస్ ఏవైతే ఉన్నాయో 2014 నుంచి 19 వరకు రాష్ట్ర విభజన జరిగాక నవ్యాంధ్రప్రదేశ్ ఏదైతే ఉండిందో నవ్యాంధ్రప్రదేశ్లో హజ్ హౌసెస్ నిర్మాణానికి ఆనాడు తెలుగుదేశం పార్టీ 2 హజ్ హౌసెస్ నిర్మాణానికి, ఒకటైతే దాదాపు 95% పూర్తయిన హజ్ హౌస్ నిర్మాణం కడపలో ఉంది. ఈ హజ్ హౌస్ నిర్మాణం 95% పూర్తయిపోయింది. ఆ 5%ని మీరు ఎందుకు పూర్తి చేయలేకపోయారు? 5%, 95% పూర్తయిపోయింది, 5% ఎందుకు పూర్తి చేయలేకపోయారు?
నెల్లూరు విషయానికి వస్తే నెల్లూరులో గోషా హాస్పిటల్ ఏదైతే ఉందో 90% పూర్తయిపోయింది. 10% మీరు గోషా హాస్పిటల్ని ఎందుకు పూర్తి చేయలేకపోయారు? ఇటువంటి ప్రశ్నలకు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఆన్సర్ ఉందా, లేదా వాళ్ళ పార్టీలో ఆన్సర్ ఉందా? దుల్హన్ అని చెప్పారు. 50,000 రూపాయలు తెలుగుదేశం పార్టీ హయాంలో ఎటువంటి కండిషన్స్ లేకుండా ఇస్తున్న దుల్హన్ పథకాన్ని మీరు 1,00,000 రూపాయలు ఇస్తామన్నారు. సరే, సంతోషం, మా ప్రజలు కూడా మైనారిటీలు కూడా అందరూ ఎక్కడికక్కడ ఆనందాన్ని వ్యక్తం చేశారు. 1,00,000 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చేసి ఇచ్చేస్తానన్నారు. మరి ఆ 1,00,000 రూపాయలు మీరు ఆ 50,000 1,00,000 రూపాయలు ఇచ్చేది పక్కన పెడితే ఆ 50,000 కూడా ఇవ్వని పరిస్థితి. 2019లో అధికారంలోకి వచ్చారు, 2019 మొత్తం ఇవ్వలేదు, 20 ఇవ్వలేదు, 21 ఇవ్వలేదు, 22లో కోర్టు అక్షింతలు వేస్తే మీరు 1000 కండిషన్లు పెట్టి ఆడపిల్లకు 10th class ఉండాలా? ఏందండి, మైనారిటీ కుటుంబాల్లో ఎంతమంది పేదవాళ్ళు ఉంటారో మీకు తెలీదా జగన్మోహన్ రెడ్డి గారు? తర్వాత ఆంధ్రప్రదేశ్లో అబ్బాయిని ఆంధ్రప్రదేశ్లో అమ్మాయిని చేసుకోవాలి, ఆంధ్రప్రదేశ్లో అబ్బాయిని చేసుకోవాలి, ఏంటండి ఈ కండిషన్లు? ఎటువంటి కండిషన్స్ లేకుండా ఆనాడు తెలుగుదేశం పార్టీ దుల్హన్ పథకానికి 50,000 రూపాయలు ఇచ్చింది తెలీదా? సరే, ఇప్పుడు నేను అడిగిన ఈ 4 క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో చాలా ఉన్నాయండి, 1000 ఉన్నాయి. ఇంకా నేను అడిగితే మైనారిటీల మీద వరుసగా దాడులు, ఈ మైనారిటీ మీద దాడులపై ఇంకో వీడియో చేస్తాను నేను. అయితే ప్రస్తుతానికి నేను అడిగిన ఈ 4 ప్రశ్నలకు సమాధానం ఎవరైనా చెప్పగలిగితే, దయచేసి చెప్పగలిగితే, జగన్మోహన్ రెడ్డి గారే కాదు వాళ్ళ పార్టీలో ఎవరైనా మైనారిటీలు ఎవరైతే వాళ్ళ పార్టీని అంటబెట్టుకొని ఉన్నారో వాళ్ళు చెప్పగలిగితే మీరు స్వేచ్ఛగా వెళ్ళి ఓటు అడిగే హక్కు మీకు ఉంది. ప్రజలు కూడా ఆలోచించి అర్థం చేసుకోగలరు. కాబట్టి నేను ఈ విషయాన్ని మీ ముందు ఉంచుతున్నాను. ఇంకొకటి, జగన్మోహన్ రెడ్డి గారు మైనారిటీలకు తెలుగుదేశం పార్టీ ఏం చేసిందో నేను 100 చెప్తాను. తెలుగుదేశం పార్టీ మైనారిటీల కోసం ఏం చేసిందో నేను 100 చెబుతాను. ఎన్డీఏతో తెలుగుదేశం పార్టీ కలవడం ఇది కొత్త కాదు. గతంలో కలిశారు, 2004కు ముందు కూడా కలిశారు. 2004కు ముందు ఎన్డీఏతో తెలుగుదేశం పార్టీ కలిసింది. ఆనాడు కూడా కీలకంగా వ్యవహరించారు chandrababu naidu గారు. అప్పుడు కూడా చంద్రబాబు నాయుడే ఆంధ్రప్రదేశ్లో సీఎం. అదేవిధంగా రాష్ట్ర విభజన జరిగాక కూడా నవ్యాంధ్రప్రదేశ్కు ఆ సమయంలో bjp, janasena, తెలుగుదేశం పార్టీ కలిసి కూటమిగా ఏర్పడి ఆనాడు కూడా ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ని ఫామ్ చేయడం జరిగింది. అయితే ఇన్ని 14 సంవత్సరాల పాటు అధికారంలో ఉన్న సీఎంగా ఉన్న chandrababu naidu గారు మైనారిటీలకు ఆ ఎన్డీఏతో కలిసి ఉన్నప్పుడే ఏం చేశారో నేను మీకు చెప్పదలిచి ఈ వీడియో చేశాను. బహుశా నా మైనారిటీ సోదరులకు, నా ముస్లిం సోదరులకు, నా ముస్లిం అక్క చెల్లెళ్లకు, అదేవిధంగా ఇవేదో జగన్మోహన్ రెడ్డి ఆ సవితి ప్రేమ కురిపిస్తూ ఉంటారు. నేను చాలాసార్లు ఆ సామెత చెప్పున్నాను, సవితి తల్లికి ప్రేమ వస్తే వెన్నెల కూర్చోబెట్టి పిల్లలకు పేలు కొట్టినట్టు ఉంటుంది జగన్మోహన్ రెడ్డి వ్యవహారం. నేను ఎందుకు చెప్తున్నానంటే ఏదో నేను ఊరికే నోట్తో చెప్పేసి లెక్కలు లేకుండా ఏదో చెప్పేసి మభ్య పెట్టాలనే ఉద్దేశంతో ఏ విధమైనటువంటి ఏ విధంగా అయితే ysrcp మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుందో అటువంటి ప్రయత్నం నేను చేయట్లా. కల్మారిష్టా మా ఏదైతే కలిమా ఉందో లా ఇలాహా ఇల్లల్లా ముహమ్మద్ రసూలుల్లా సల్లల్లాహు అలైహి వసల్లం, ఈ ఏదైతే కల్మారిష్టా నా ముస్లిం సోదరులకు నేను ప్రతి ఒక్కరికి కూడా ఈ కల్మారిష్టా ద్వారా నేను వాళ్లకు ఒకటే సందేశం ఇవ్వదలిచాను. చూడండి మైనారిటీ సోదరులారా, నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెళ్ళారా, ఒకటే నేను చెప్పబోయేది. తెలుగుదేశం పార్టీ ఎన్డీఏతో కలిసి ఉన్నప్పుడే ఏం చేసిందో నేను మీకు చెప్తాను. ఫస్ట్ 1985 నేను మొదటి నుంచి చెప్తాను, తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడు నేను చెప్తాను. 1985లో ఫస్ట్ మైనారిటీ ఫినాన్స్ కార్పొరేషన్ పెట్టింది తెలుగుదేశం పార్టీ. ఫస్ట్ హజ్ హౌసెస్ అండి. జీవితంలో ఒక్కసారైనా హజ్కు వెళ్ళాలనుకుంటారు ముస్లిం సోదరులు. ముస్లిం సోదరులు సోదరులు ప్రతి ఒక్కరు కూడా తమ జీవితంలో ఒక్కసారైనా హజ్ చేయాలి. అటువంటి హజ్కు వెళ్లేందుకు తెలుగుదేశం పార్టీ సబ్సిడీ ఇచ్చి హజ్కు పంపించిన ఘనత తెలుగుదేశం పార్టీది. ఉర్దూను దేశంలోనే ఇండియాలో, భారతదేశంలోనే మొట్టమొదటి అబ్దుల్ హక్ యూనివర్సిటీ హైదరాబాద్లో పెట్టిన ఘనత chandrababu naidu గారిది, తెలుగుదేశం పార్టీది. అదేవిధంగా దుల్హన్ పథకాన్నండి 2014 తెలుగుదేశం పార్టీ ఏం చేసిందంటే జీవో నెంబర్ 67, రైట్, జీవో నెంబర్ గుర్తురాక ఆగాను. జీవో నెంబర్ 67 ద్వారా 50,000 రూపాయలు ఇచ్చి పేద ముస్లిం మహిళలు ఎవరైతే ఉంటారో, పేద ముస్లిం యువతులు ఎవరైతే ఉంటారో వాళ్ళ పెళ్లి కొరకు తెలుగుదేశం పార్టీ ఆ 50,000 రూపాయలు వాళ్ళకి ఇచ్చి పెళ్లి చేసుకునేందుకు ఎంతో తోడ్పాటును అందించింది. గతంలో కూడా రాజశేఖర రెడ్డి గారు పెళ్లిళ్ళు చేశారండి. ఏ విధంగా చేశారు తెలుసా? అందరినీ కూర్చోబెట్టి సామూహికంగా మైనారిటీ సోదరులు, మైనారిటీల పెళ్లి, ముస్లిం సోదరుల పెళ్లిళ్ళు చేస్తుంటే చాలా మంది నేను ఈ పెళ్లి చేసుకోను అని చెప్పి లేచి వెళ్ళిపోయిన సందర్భాలు చాలానే ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ అధినేత ఆనాడు ముఖ్యమంత్రి, తెలుగుదేశం పార్టీ ఏదైతే నవ్యాంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ తరపున సీఎంగా ఉన్న chandrababu naidu గారు ఆనాడు ఏం చేశారు? 50,000 రూపాయలు నేను ఆ కుటుంబానికి ఇస్తాను, పెళ్లి పీటల మీదే మీకు 50,000 రూపాయలు అందేట్టు చేస్తాను, పెళ్లి పీట ఒకవేళ మీరు పెళ్లి పీటల లోపు అప్లై చేసుకోవడానికి మిస్ అయితే పెళ్లి తర్వాత మీరు ఆ నికా పుస్తకం ఏదైతే ఉందో ఆ పుస్తకం, ఆ పెళ్లి ఫోటో, ఆ పెళ్లి కార్డు మీరు మూడు కలిపి అప్లై చేస్తే 1 మంత్ లోపు వాళ్ళ అకౌంట్లోకి 50,000 రూపాయలు డైరెక్ట్గా ఆ అమ్మాయి అకౌంట్లోకి వచ్చేసే పరిస్థితి ఆనాడు తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్నది. తర్వాత ఇమాం మౌజన్లకు గౌరవ వేతనం గురించి నేను ఇప్పటికే చాలాసార్లు చెప్పానండి. చూడండి, మస్జిద్లు ఉంటాయి. మస్జిదు అల్లాహ్ యొక్క గృహంగా మేము భావిస్తాం. ఆ మస్జిద్లో వెళ్ళాలన్నా మేము అల్లాహ్ గృహానికి వెళ్తున్నాము. లోపల మేము ఏవైతే నమాజులు చేస్తామో ప్రతిదీ కూడా అల్లాహ్ను డైరెక్ట్గా మేము అల్లాహ్ను మేము చూస్తున్నాము. ఆ నమాజ్లో మేము నిలబడి కూడా మేము అనుకునేదంటే మేము అల్లాహ్ను చూస్తున్నాం, అల్లాహ్ మమ్మల్ని చూస్తున్నారని చెప్పి మేము నమాజ్ చదువుతూ ఉంటాం. అటువంటి నమాజ్ మేము చదివే గృహంలో ఎవరైతే ఆ ఇమాం ఉంటారో ఆ ఇమాంకు వాళ్ళు ఖురాన్ మొత్తాన్ని తమ మనసులో భద్రపరిచి ఉంటారని చదివి ఉంటారు, వాళ్ళు పఠనం చేసి ఉంటారు.
అటువంటి ఇమాంలకు, అదేవిధంగా ఆ మస్జిద్ యొక్క బాగోగులు చూసే ఆ మౌజన్లకు జీతాలు ఏ విధంగా వస్తాయో తెలుసుగా. మైనారిటీ సోదరులకు బహుశా తెలుసుంటాయి, మైనారిటీల్లో ఆడవాళ్లకు కూడా తక్కువ తెలుసుంటుంది ఇది. అయితే మైనారిటీ సోదరులకు అదేవిధంగా ఇమాంలకు మౌజన్లకు గౌరవ వేతనం, ఆ శాలరీస్ ఏ విధంగా వస్తుందంటే వేతనాలు ప్రతి ఇంటికి కూడా ముస్లిం ఇళ్లకు వెళ్ళి 10 రూపాయలు 20 రూపాయలు చందా తీసుకొని వచ్చి ఆ చందాను మొత్తం కూడబరిచి అవన్నీ లెక్కబెట్టి వచ్చిన దాంట్లో ఇమాంకు మౌజన్లకు ఆనాడు వేతనాలు ఇచ్చే మస్జిద్లలో ఇస్తూ ఉంటారు, శాలరీస్ ఇస్తుంటారు. అటువంటి ఒక పరిస్థితి నుంచి తెలుగుదేశం పార్టీ అధినేత ఆనాటి ముఖ్యమంత్రి chandrababu naidu దగ్గరకు మైనారిటీ ఎవరైతే నేతలు ఉన్నారో వెళ్ళి ఇది పరిస్థితి అని చెప్పి చెప్తే chandrababu naidu గారు వెంటనే ఇమాంలకు 5,000 మౌజన్లకు 3,000 రూపాయలు గౌరవ వేతనాన్ని ప్రకటించిన ఘనత chandrababu naidu గారిదని నేను చెప్తున్నా. ఇంకొకటి ఇదే విధంగా దుకాన్ మకాన్ అండి. దుకాన్ మకాన్ అంటే ఇల్లు, అదేవిధంగా వాళ్లకు వ్యాపారం చేసుకునేందుకు వాళ్లకు ఒక ఫినాన్షియల్గా హెల్ప్ చేసేందుకు కూడా chandrababu naidu గారు ఆనాడు ఎంతో కృషి చేశారు. ఇటువంటి చెప్పుకుంటూ పోతే మస్జిద్లకు ఖబర్స్తాన్లకు మరమ్మతుల కోసం రంజాన్ వస్తే వాళ్ళు పెయింటింగ్ చేసుకుంటారు, మస్జిద్లు కళకళలాడేందుకు ఆ పెయింటింగ్స్ అవి మరమ్మతుల కోసం ఖర్చులు ఏవైతే ఉంటాయో ఆ ఖర్చులకు కూడా తెలుగుదేశం పార్టీ ఆనాడు డబ్బులు ఇచ్చిందండి. ఓన్లీ ఇవి ఇచ్చినందుకు మేము ఓటేయాలా chandrababu naidu గారికి అనేది మాట కాదు. ఎంతో మా గురించి ఇంత ఆలోచించే ఒక వ్యక్తి chandrababu naidu గారిని వదిలేసి ఈ 5 సంవత్సరాలు 2019 నుంచి 24 వరకు ఎవరైతే మాటలు చెబుతూ 11 పథకాలను రద్దు చేసి, మైనారిటీలకు సంబంధించిన 11 పథకాలను రద్దు చేసి మళ్ళీ తిరిగి ఓట్లను అడిగేందుకు వెళ్లే సమయంలో 4% రిజర్వేషన్ను తీసుకుని వచ్చి మాతో ఆడుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారి గురించి మైనారిటీ సోదరులకు తెలియజేయాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. మైనారిటీ సోదరులు దయచేసి అర్థం చేసుకోండి, ఏదైతే ట్రాప్ వైసీపీ వేస్తుందో ఆ ట్రాప్లో దయచేసి పడొద్దని చెప్పి నేను కోరుతున్నాను. ఈ విషయాలు నేను చెప్పినందుకు నాకు ఎన్నో బెదిరింపులు, అదేవిధంగా నువ్వు ఇది చెప్పకూడదు, ఆపేయాలని చెప్పి ఎంతోమంది బెదిరించే పరిస్థితి. వీటన్నిటిని కూడా తట్టుకొని మీ ముందుకు నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే ఒక కల్మా రిష్టాతో నేను మీకు చెప్తున్నాను, దయచేసి అర్థం చేసుకొని ఆలోచించాలని చెప్పి నేను కోరుతూ మే 13న మీ అమూల్యమైన ఓటును మనకు ఎవరైతే మేలు చేశారో ఇప్పుడు చేస్తామన్నది పక్కన పెట్టేయండి. ఇన్ని రోజులు ఎవరు చేశారు, తర్వాత ఇన్ని రోజులు చేసిన వ్యక్తి తర్వాత చెయ్యరా? మనం అడిగామా? ఒక సామాన్య వ్యక్తిగా నేను ఎప్పుడన్నా వెళ్ళి chandrababu naidu గారిని మాకు దుల్హన్ పథకం పెట్టవయాను అని చెప్పి పెట్టండి అని చెప్పి మనం అడగగలమా? అడగలేము. ఎవరైతే మైనారిటీ పెద్దలు ఉన్నారో chandrababu naidu గారి లాంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళి జస్ట్ ఒక మాట చెప్తే అటువంటి వ్యక్తులు ఆ మాటను ఆయన chandrababu naidu గారు గౌరవించి మనకు ఆ స్కీమ్ ఇచ్చారంటే మనం దయచేసి అది అర్థం చేసుకోవాలని చెప్పి కోరుతూ మే 13న మీ అమూల్యమైన ఓటును, అదేవిధంగా మీ రెండు ఎమ్మెల్యే ఓటు, ఎంపీ ఓటు, ఈ రెండు ఓట్లను కూడా గతంలో మైనారిటీలకు ఎవరు బాగు చేశారు, మైనారిటీల వైపున ఎవరు ఉన్నారని చెప్పి అర్థం చేసుకొని ఆలోచించి మీ ఓటును మీరు వేయాలని చెప్పి కోరుతూ thank you for watching. This is Nizam.